Hi friends, welcome to our channel. Pallavi అయితే మొత్తానికి ప్రశాంత్ని అడ్డు పెట్టుకుని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అవనిని అసహ్యించుకునేటట్టుగా ప్లాన్ చేస్తుంది. సక్సెస్ కూడా అయిపోతుంది కదా. కానీ ఆ ఆనందం, ఆ సంతోషం కొన్ని గంటలు కూడా నిలవకముందే ప్లాన్ అంతా బెడిసి కొడుతుంది. ఇంట్లో ఉన్న పార్వతి, అయ్యయ్యో ఏంటండి, అవని ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా మన కోసం తన జీవితాన్ని పణంగా పెడితే అనవసరంగా అవనిని నేను ఇంతలా తప్పుగా అపార్థం చేసుకున్నానా? నేను పెద్దదాన్నే కావచ్చండి, కానీ ఇప్పుడు మనం అవని దగ్గరికి వెళ్ళాలి. కోడలిగా అవనిని ఇంటికి ఆహ్వానించాలి. కూతురుగా ప్రణతిని దగ్గరుండి బాగోగులు చూసుకోవాలి. పదండి, ఇంకా చూస్తున్నారేంటి, అవనిని వెళ్ళి తీసుకుని వద్దాం అని చెప్పేసేసి పార్వతి అయితే చక్కగా 100% రెడీ అయిపోయి ఈ నిర్ణయం అయితే తీసుకొని పల్లవికి అదిరిపోయే జలక్ అయితే ఇవ్వబోతుంది. మరి ఇంతకీ ప్రశాంత్ని అడ్డు పెట్టుకున్న పల్లవి ప్లాను ఏమైంది అని తెలుసుకోవాలి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక పల్లవి వాళ్ళు అవని ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తానికి స్క్రిప్ట్ అంతా కూడా అందరూ నమ్మేటట్టుగా చేసేస్తాడు కదా ఈ ప్రశాంత్ అయితే. అంతేకాదు, అవని పార్కుకు రమ్మనిందని, ఈసారి గనక నువ్వు ప్రణతిని పిలిచి తాళిబొట్టు కట్టావంటే నిన్నును నీ ఫ్యామిలీ మొత్తాన్ని కూడా చంపేస్తానని బెదిరించిందని సాక్ష్యాధారాలతో కూడా వాయిస్ రికార్డులతో అయితే వినిపించడంతో పార్వతి కోపంతో రగిలిపోతుంది. ఎందుకు మా చేత ఇలా నువ్వు మమ్మల్ని ఎందుకింత అన్యాయం చేస్తున్నావు, మా కుటుంబం మీద ఎందుకింత పసిగట్టావు? చూడు అవని, నువ్వు నాశనమైపోతావు, ఇంతకింత నాశనమైపోతావు అని చెప్పేసి పార్వతీనే తన పెద్ద కొడలికి శాపనార్థాలు పెడుతుంది. అమ్మ ప్రణతి పదమ్మ వెళ్దాం అని అనగానే, నేను రాను, వీడు నన్ను మోసం చేశాడు. ఇప్పుడు ఒకసారి మోసం చేసి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి వచ్చిన వాడు జీవితాంతం నన్ను సుఖంగా సంతోషంగా చూసుకుంటాడని గ్యారెంటీ ఏముంది? ఈడు చెప్పిన మాటల్ని మీరందరూ నమ్మొచ్చు, వాడు చూపించిన సాక్ష్యాలు నిజమని మీరందరూ అనుకోవచ్చు, కానీ అవని వదినంటే ఏంటో నాకు తెలుసు, కాబట్టి మీరే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని పంపించేయటంతో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక అవని ప్రణతికి ఏ మంత్రం వేసిందో, ఏ మాయ చేసిందో, ఇదిగో ఇలా తన వెనకాతలు తిప్పుకుంటుంది అని చెప్పేసి పల్లవి అయితే అవనిని అందరూ తిట్టుకునేటట్టుగా, ఇప్పటికైనా అర్థమైందా అవని ఇంత చేసిందో, తన తమ్ముడికి ఇస్తే తన తమ్ముడు కోటేశ్వరుడి ఇంటికి అల్లుడైపోతాడని చెప్పేసి ఇదంతా కూడా అవని చేసిన ప్లాన్ అని చెప్పేసి మొత్తానికి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రణతి ఎక్కడా, ప్రణతి ఎక్కడా అని అనగానే ప్రణతి రాలేదు, అవని మోసం చేసింది అని మళ్ళీ మొత్తానికి చెప్పటంతో ఇదంతా విన్న రాజేంద్ర ప్రసాద్ ఒకే ఒకటి అంటూ ఉంటాడు. పార్వతి, ఈరోజు నువ్వు అవని దగ్గరికి వెళ్ళి ఇన్ని మాటలు అన్నుండొచ్చు. కానీ నాకెందుకనో ఆ ప్రశాంత్ చెప్తున్న మాటల్లో నిజాయితీ నాకు ఎక్కడా కనిపించలేదు. వాడు మోసగాడు. మోసగాడికి జనాలను మోసం చేయటం చాలా సులభం. ఎప్పుడు కూడా అవనిదే తప్పు అన్న విషయంలో కొంచెం కూడా ఆలోచించకుండా నమ్మేస్తాం. కానీ ఈసారి అవని పట్ల కూడా ఏ తప్పు లేదన్న ధోరణిలో నువ్వు కూడా ఆలోచించి చూడు ఒకసారి అని రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పక్కనున్న పల్లవి అసలు పార్వతీకి ఆలోచించే టైం కూడా ఇవ్వకోకుండా బయట పడిపోయింది కదా అత్తయ్య, అవని చేసిన మోసమంతా కూడా. అమ్మో అమ్మో అమ్మో, ఆ అవని అక్కను మనం ఇంటి నుంచి గెంటేశామని మన కుటుంబం మీద ఇంత కక్ష కడుతుందని అస్సలు అనుకోలేదు అత్తయ్య అని చెప్పేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. మరోపక్క అక్కడ అవని బాధపడుతూ ఉంటే అవనితోటి స్వరాజ్యం దయాకర్, అమ్మ అవని, నీకు భూదేవికున్నంత ఓర్పు సహనం ఉన్నాయి. వాళ్ళు నీ ఓర్పు సహనంతో ఆటలాడుకుంటున్నారు. నీ మంచితనంతో నిన్ను నోటికిష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ భూదేవికే గనక ఒక్కసారి ఓర్పు పక్కన పెడితే భూకంపాలు వస్తాయని ఆ విషయం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు తల్లి. నీ మంచితనం, నీ గొప్పతనం తెలుసుకునే రోజు దగ్గరలోనే ఉంది. నువ్వు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు రామ్మా అని చెప్పేసేసి ఇక అవనిని అయితే వాళ్ళు లోపలికైతే తీసుకుని వెళ్తారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే వదినా నువ్వేమీ బాధపడొద్దు వదినా అని అనగానే, చూడు ప్రణతి, నన్ను ఒకరు బాధ పెట్టినా బాధ పెట్టకపోయినా నీ జీవితం సంతోషంగా ఉంటే నాకు చాలు. వాడు మోసగాడు, మళ్ళీ నువ్వు వాడి చేతిలో మోసపోతావేమోనని నిజంగా నాకు చాలా భయం వేసింది అని చెప్పేసేసి అంటూ ఉంటే, లేదు వదినా, నీతో స్నేహం చేస్తున్నాను కదా, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు అన్నది ఇప్పుడిప్పుడే నేను తెలుసుకుంటున్నాను అని చెప్పేసేసి వీళ్ళైతే అంటూ ఉంటారు. అవని అనుకుంటుంది, ఆ పల్లవిది నేను వార్నింగ్ ఇచ్చాను, పార్కుకు రమ్మన్నాను, 10 నిమిషాల్లో రాకపోతే నీ అంతు తేలుస్తానన్నాను. అవన్నీ కూడా రికార్డు చేసి ప్రశాంత్ గారితో మాట్లాడినట్టుగా చేసింది. ఆ పల్లవిని అస్సలు వదిలిపెట్టను. పోనీలే పోనీలే, నాకు చిన్న మరిది భార్య కదా అని ఊరుకుంటుంటుంటే రెచ్చిపోతుంది, దాన్ని మాత్రం వదిలిపెట్టేదే లేదు అని చెప్పేసేసి ఇక మార్నింగ్ వచ్చేసేసి బొకే వర్క్ చేసుకుంటూ క్రాఫ్ట్ టీచర్గా స్కూలుకు కూడా వెళ్తూ ఉంటుంది కదా అవని. ఇక స్కూలుకి వెళ్ళేసరికి ఇక తినను తినను అంటున్నప్పటికీ కూడా, ఏంటి తినమంటుంటే రెచ్చిపోతున్నావు, నేను మీ అమ్మ కాదు బ్రతిమలాడి పెట్టడానికి, తిను అని చెప్పేసేసి ఆరాధ్య మీద కోపంతో చెయ్యి కూడా లేపుతుంది పల్లవి అయితే. అప్పుడే స్కూలుకి వచ్చిన అవని, పల్లవి ఏం చేస్తున్నావు నువ్వు? అయినా నా కూతురికి తినకపోతే కొట్టే హక్కు నీకెవరిచ్చారు? నా కూతురికి నేను తినిపించుకుంటాను. నీకు అంత ధైర్యం లేకపోతే నా కూతురు మీద చెయ్యెత్తుతావు. నా కూతురు బాగోగులు చూడటానికి కన్న తల్లిని నేను ఉన్నాను, నువ్వెవరివి అని చెప్పేసి అవని అయితే పల్లవిని నిలదీస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అక్షయ్ అయితే, నేనే ఇచ్చాను, ఎందుకంటే నా కూతురు నీలాంటి వాళ్ళ చేతుల్లో పెంపకంలో పెడితే మళ్ళీ వాళ్ళు కూడా ఎక్కడ నీలాగా తయారవుతారేమోనని స్కూల్కి లంచ్ తీసుకుని వెళ్ళమన్న బాధ్యత నేనే పల్లవికి ఇచ్చాను. ఇప్పుడు నువ్వు ఏమంటావు అని అనగానే, పల్లవికి ఇవ్వటానికి నేను కన్న తల్లిని కాబట్టి ఆరాధ్య అంతా కూడా నేనే దగ్గరుండి చూసుకుంటాను అని అనగానే, ఎందుకు ఆరాధ్యని దగ్గరుండి చూసుకోవటం? నీ నీడలోనే పెరగకూడదు అనుకుంటుంటే నీ బుద్ధులన్నీ నేర్పిస్తావా? నీ బుద్ధులన్నీ నేర్పిస్తే రేపొద్దున్న పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటిని నీలాగా మూడు ముక్కలు చేయటానికా నీ కూతుర్ని కూడా నీలాగా పెంచుతానంటున్నావు? చూడు, నీ కూతుర్ని నీ దగ్గర ఉంచడానికి వీల్లేదు అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటే, ఎవరు చెప్పారు? ఈ ప్రపంచంలో తల్లిని బిడ్డని వేరు చేసే హక్కు అధికారం ఎవరికీ లేదండి, ఆ విషయం మీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అవని ఆ లంచ్ బాక్స్ తీసుకొని, అమ్మ ఆరాధ్య నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, అమ్మ తినిపిస్తుంది, ముందు తిందురా అని చెప్పేసి మొత్తానికి అయితే ఆరాధ్యకు భోజనం తినిపిస్తుంది. ఆ తర్వాత నువ్వు వెళ్ళి ఆడుకో అమ్మా అని అనగానే అలాగే అమ్మా అని చెప్పేసి ఆరాధ్య వెళ్ళిపోతుంది. ఇక వెంటనే చూసారా బావగారు, మీ కళ్ళ ముందే ఆరాధ్యకి భోజనం తినిపించింది అంటే రేపొద్దున్న ఏమైనా చేస్తుంది. ఆరాధ్యని కోర్టు దాకా వెళ్ళి తను సొంతమైనా చేసుకునేటట్టు కనిపిస్తుంది అవని అక్కలో ఉన్న పొగరు అని చెప్పేసి పల్లవి అనగానే, ఓయ్ ఒక్క నిమిషం ఆగు, ఏంటి నీ నీడే పడకూడదంటే నీ చేతులతో నా కూతురికి భోజనం తినిపించావు కదూ, కాబట్టి హక్కులు అధికారాల గురించి మాట్లాడావు కదా, అసలు నీకే హక్కు లేకుండా నేను చేస్తాను అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి మీరు అని అనగానే, ఏం మాట్లాడుతున్నానా, హక్కులు అధికారాల గురించి మాట్లాడావు కాబట్టి ఇక పూర్తిగా నీ నీడ నా కూతురు మీద పడకుండా ఉండాలి అంటే నీకు తగిన శాస్త్రి ఏంటో తెలుసా? నీకు విడాకులు ఇవ్వటం, నిన్ను పూర్తిగా విడాకులు పెట్టి నేను వదిలించుకుంటేనే ఇక నా కూతురు మీద ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేకుండా ఒక్కసారిగా డైవర్స్ ఇచ్చి పడేస్తాను. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది, గుర్తు పెట్టుకో అవని అని చెప్పేసి అక్షయ్ కోపంతో వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక్కసారిగా పల్లవి వచ్చేసేసి, ఏంటక్కా బావగారంతల బావగారే విడాకులు ఇచ్చేస్తాననేసరికి నోట మాట రానట్టుందే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవని అంటూ ఉంటుంది, నువ్వు కనిపించినప్పుడల్లా కొత్త చెప్పులు కొనుక్కోవాల్సి వస్తుంది పల్లవి, కానీ నాకైనా ఉండాలి కదా, ఎన్నిసార్లు నీ చంప పగల కొడతానో, కాబట్టి గుర్తుపెట్టుకో, నీ పాపం పండే రోజు ఒక రోజు వస్తుంది. నా చెప్పులు ప్రతిసారి కొనుక్కోవాలని అస్సలు అనిపించటం లేదు. ఎప్పుడైనా సరే నువ్వు నాకు ఎదురు పడుతున్నావంటే ఒక్క మిసిడుగా లేవు అక్క నేను ఎదురు పడుతున్నానని. పాత చెప్పులు చాలానే ఉన్నాయి, ఎన్ని కావాల్సి వస్తే అన్ని చంప పగల కొట్టి చెప్పు తెగిపోయే వరకు కొడతాను, అర్థమైందా అని చెప్పేసేసి అవని అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇంకా బయట ఉండి కూడా పొగరు మాత్రం తగ్గలేదు ఈ అవనికి. ఏం చేస్తుందిలే, ఈ తాటాకి చెప్పులు తప్ప ఇంకేం చేస్తుంది అని చెప్పేసేసి పల్లవి అయితే వెళ్ళిపోతుంది.
ఇదిలా ఉండంగా ఇక 1,00,000 రూపాయలు చెక్కిస్తాడు కదా చక్రధర్ వచ్చేసేసి పల్లవి వాళ్ళ నాన్న. ఆ 1,00,000 రూపాయలతోటి ఈ ప్రశాంత్ గాడు పబ్బుకు వెళ్ళి హ్యాపీగా ఫుల్గా చిల్ అయిపోయి డ్రింక్ చేసేసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు తన ఫ్రెండ్ సర్కిల్ తోటి. తన ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నవాడి ద్వారా ఈ ప్రశాంత్ అనే వ్యక్తి మళ్ళీ హైదరాబాద్కి వచ్చాడన్న విషయం అయితే తెలుస్తుంది. ఇక ఎంతోమంది ఆడవాళ్ళను తల్లిని చేసి మొత్తానికి అయితే బిడ్డలని ఎంతగానో ఇబ్బంది పడిన బిడ్డలందరూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రశాంత్ ఊర్లోనే ఉన్నాడని తెలియటంతో ఒక్కొక్కరుగా ఆశ్చర్యపోతారు. ఇక ఫ్రెండ్స్లో ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ప్రశాంత్ లోకల్లోనే ఉన్నాడని తెలియటంతో ఇక కన్న తల్లిదండ్రులు వీడు నా కూతురు జీవితాన్ని అన్యాయం చేశాడు అని చెప్పేసేసి ఒక్కొక్కరిగా కంప్లైంట్లు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ రకంగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఒక కన్న తల్లిదండ్రులు అయితే వీడు మూలాన నా కూతురు చనిపోయిందండి, నా కూతుర్ని వీడు ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానని తల్లిని చేశాడు, తర్వాత వీడు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి నా కూతుర్ని ఇబ్బంది పెట్టాడు, మా దగ్గర పరువు పోతుందని చెప్పేసేసి ప్రేమించిన వాడు పెళ్లి చేసుకోవటం లేదని చెప్పేసేసి నా కూతురు సూసైడ్ చేసుకొని చనిపోయింది, దానికి కారణం వీడేనండి వీడే అని చెప్పేసి తన కూతురుతో దిగిన ఫొటోస్ అన్నీ కూడా పోలీస్ స్టేషన్లో పెట్టడంతో ఒక్కసారిగా ప్రశాంత్ గురించి మొత్తానికి వెతుకుతూ ఉంటారు. అలా ప్రశాంత్ గురించి మొత్తం వెతుకుతూ ఉన్న సందర్భంలో మిగతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఏ పిల్లలకైతే అన్యాయం చేశారో వాళ్ళు కూడా వచ్చి కంప్లైంట్లో నేమ్స్ అయితే ఇస్తారు. మొత్తానికి అయితే ప్రశాంత్ గురించి పోలీసులు వెతుకుతూ ఉంటారు. ఇలా పోలీసులు వెతుకుతూ ఉన్నప్పుడు ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికి వచ్చాడని ఇన్ఫర్మేషన్ రావడంతో ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికి పోలీసులు అయితే వస్తారు. ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మన ఇంటికి పోలీసులు వస్తున్నారు ఏంటి అని ఆశ్చర్యపోతే ఇన్స్పెక్టర్ గారు ఎవరు కావాలి అని అనగానే ప్రశాంత్ అనే అబ్బాయి కావాలి, వాడు మీ ఇంటికి వచ్చి వెళ్ళినట్టుగా మాకు అర్థమైంది అని అనగానే వచ్చి వెళ్ళాడు, కానీ ఇప్పుడు మా ఇంట్లో అయితే లేడు, ఎందుకు ఇలా అడుగుతున్నారు అని అనగానే అప్పుడు చెప్తారు పోలీస్ ఆఫీసర్స్, ఆ అబ్బాయిని మేము అరెస్టు చేయటానికి వచ్చాం, ఒక ఆడపిల్లను ప్రేమిస్తున్నానని మోసం చేసి తల్లిని చేసి ఆ అమ్మాయి నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టాడు. ఆ అమ్మాయి ఆ బాధను కన్న తల్లిదండ్రులకు చెప్పుకోలేక సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఎంతోమంది పేరెంట్స్ మా పిల్లల జీవితాన్ని నాశనం చేశాడని, వాడు ఇంతకాలం మన సిటీలో లేకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడని, ఈ మధ్యలోనే వచ్చాడని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకోసమే వీడి ఇన్ఫర్మేషన్ మీకేమైనా తెలిసేమోనని అడగటానికి వచ్చాం అని అనగానే వచ్చేయడం నిజమే, కానీ వాడు ఇప్పుడు ఎక్కడున్నాడో మాకు తెలియదు అని చెప్పేసి చెప్పడంతో సరే సార్, వాడు ఎక్కడున్నా వాడిని తప్పకుండా వెతుకుతాం, పోలీసులు అరెస్టు చేస్తారు కూడా అని చెప్పేసి ఆఫీసర్స్ అయితే వెళ్ళిపోతారు. ఇప్పుడు అర్థమవుతుంది ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రశాంత్ అనేవాడు ఒక నమ్మక ద్రోహి, 10 మంది ఆడపిల్లల జీవితాన్ని అన్యాయం చేసిన వాడు నా కూతురు జీవితానికి ఏం న్యాయం చేస్తాడు? ఇప్పుడు చెప్పు, అవని ఉండటం మూలాన ప్రణతికి బ్రతికిందా? లేకపోతే ఆ కన్న తల్లిదండ్రులు కూతురు చనిపోయిందని ఎలా అయితే కంప్లైంట్ ఇచ్చారో మనం కూడా అలానే కంప్లైంట్ ఇవ్వాల్సి వచ్చేది. ఒక మోసగాడికి ఎవరిని ఎలా నమ్మించాలో బాగా తెలుసు. వాడు అవనిని అడ్డు పెట్టుకొని ఈ రకంగా నటించాడు. ఇప్పటికైనా అవని గొప్పతనం అర్థమయ్యుంటుంది కదా అని అనగానే, అవునండి, అవని విషయంలో చాలా పెద్ద తప్పే చేశాం. అవనిని ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నాను. నా చేతులతో నా నోటితో నువ్వు నాశనం అయిపోతావని దీవించాను. కానీ అవని నా కూతురు జీవితాన్ని కాపాడింది. నిజంగానే వాడు పెద్ద 420 గాడు, ఆడపిల్లల జీవితాలతోటి అన్యాయంగా ఇబ్బంది పెట్టినవాడు. అలాంటి వాడు నా కూతుర్ని పెళ్లి చేసుకోకుండా ఉండటమే మంచిదయ్యింది. అలాంటి వాడి నుంచి అవని నా కూతుర్ని కాపాడింది. చాలు చాలు, అవనిని తప్పుగా ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నాను. ఏవండి, అవని పట్ల చాలా చాలా అంటే చాలా తప్పుగా ప్రవర్తించానండి. తప్పుకి పరిహారం, తప్పుకి పశ్చాత్తాపం అంతా కూడా ఒకటే. అవనిని మళ్ళీ ఇంటి కొడలుగా తీసుకుని రావాలనుకుంటున్నాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అవని దగ్గరికి వెళ్ళి, చిన్నదానివైనా సరేనమ్మా, చేతులు జోడించి నీకు క్షమాపణ చెప్తున్నాను. వాడు ఎలాంటి వాడో అర్థమైంది. వాడు నిన్ను అడ్డు పెట్టుకుని అందరం కూడా నీ మీద కోప్పడాలి అని వాడు నిన్ను అడ్డు పెట్టుకుని ఇంత కథ నడిపాడు. నువ్వు నా కూతురికి ఎంతో మంచి చేశావు అని చెప్పేసేసి పార్వతి అయితే అవనికి క్షమాపణ కోరి అవనిని కోడలుగా ఇంట్లో అడుగు పెట్టవలసిందిగా కోరుతుంది. అప్పుడు ప్రణతి కూడా అవని వదిన వస్తేనే నేను కూడా ఇంటికి వస్తానని చెప్పటంతో ఇక ఇంతకాలం కోడల్ని కూతుర్ని చూసినందుకు వీళ్ళకు thanks అయితే చెప్పేసేసి మొత్తానికి అయితే ఇంటికైతే బయలుదేరుతారు. అమ్మ పల్లవి, అమ్మ పల్లవి, నా పెద్ద కోడలు నా చిన్న కూతురు ఇద్దరు ఇంటికి వచ్చారు. ఏ దిష్టి తగిలిందో వీళ్ళిద్దరికీ కూడా, వచ్చి కొంచెం హారతీయమ్మా అని అనటంతో పల్లవి కోపంతో రగిలిపోతుంది. ఛా, ఆ ప్రశాంత్ గారిని అడ్డు పెట్టుకుని ఇంకా నడుపుదామనుకున్నాను. వాడు చేసి మోసాలకు వాడు మొత్తానికి జైలు పాలు అయిపోయాడు, పోలీసులకు కూడా దొరికిపోయాడనమాట అని అనుకుంటూ ఉంటే, నేను ఎక్కడో దుబాయ్లో ఉంటే నన్ను తీసుకొని వచ్చింది ఆ చక్రధరే. ఆ పల్లవిని చక్రధర్ని అస్సలు వదిలిపెట్టను అని చెప్పేసేసి జైల్లో ఉన్న ప్రశాంత్ అయితే దుబాయ్లో ఉంటే ఎవడికి దొరకకుండా ఉండేవాణ్ణి, ఇక్కడికి పిలిపించిన వాణ్ణి మాత్రం వదిలిపెట్టేదే లేదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ పల్లవి వీళ్ళకు హారతిస్తుంది. ఎవరైతే ఇంటి నుంచి గెంటేటట్టు చేసిన ఈ పల్లవినే మళ్ళీ అవనికి దిష్టి తీసి లోపలకైతే ఆహ్వానిస్తుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం.